కుప్పం పట్టణంలో ప్యాలెస్ ఆవరణంలో త్రైత్ర సిద్ధాంతం ప్రబోధ సేవ సమితి హిందూ జ్ఞాన వేదిక కుప్పం శాఖ వారి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శనివారం రోజు కృష్ణాష్టమి ముగింపు వేడుకలకు కుప్పం కడ పీడీ వికాస్ మర్మత్ ముఖ్య అతిథిగా వేచేశారు. కృష్ణాష్టమి వేడుకలను వీక్షించిన పీడీ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ రాబో సంవత్సరం కృష్ణాష్టమి వేడుకల్లో తాను సైతం పాల్గొని మరింత వైభవంగా నిర్వహించడానికి సహకరిస్తామన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు పూర్వ ప్రజల్ని ఎంతగానో ఆకట్టుకున్నాయి.
భర్తకు నీలిమేఘ శ్యామునికి, సాకార భగవంతునికి జై కృష్ణ.
అందరూ అడ్డం అడ్డం వస్తా ఉన్నారే. ఓకే డన్. ఫాస్ట్గా ఫాస్ట్గా చూడండి అబ్బా. Okay right.
కట్ చేసి నీట్గా క్లీన్ చూస్తాం. చూడండి, ఇదే మన వాట్సాప్ ఫోటో.
12 సార్, 12 అవతారంలో.
12, 10 దశావతారం.
యాక్చువల్గా సార్ ఒక సత్యాన్ని మనం తీసుకుంటే సార్, మనకి మూల గ్రంథం భగవద్గీత సార్. శ్రీకృష్ణుడు చెప్పిన ధర్మంలో అన్ని అందులో ఉన్నాయి సార్.
భగవద్గీతలో ఏదో చెప్పి అప్పుడు దశావతారం పోతుంది.
అది సార్, మనకి 18 పురాణాలు ఉన్నాయి సార్. మిక్కిలి పురాణాలు ఉన్నాయి. రామాయణము, మహాభారతము, ఇవి జరిగిన యథార్థ సంగతులు ఉన్నాయి సార్. మనము బేసిక్ తీసుకోవాలంటే భగవద్గీత ఆధారంగానే ఏదైనా శాస్త్రాన్ని మనం తీసుకోవాలి సార్. అదేవిధంగా శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరులు ఆయన భూమి పైన వచ్చి 100 గ్రంథాలు అందించినారు సార్. అంటే కృతాయుగం నుండి
శ్రీమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, హిందూ ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, ఈరోజు కుప్పం పట్టణంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ముగింపు ఉత్సవం జరగబోతుంది. ఇక్కడ నుంచి పట్టణమంతా కూడా ఊరేగింపుగా దేవదేవుని పల్లకి వెళుతుంది. అందరూ కూడా దేవదేవుని దర్శించుకుని దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము. ఇది త్రైత సిద్ధాంతం, భగవద్గీత ఆధారంగా త్రైత సిద్ధాంతం పీఠాన్ని అనుసరించి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. స్వామివారు త్రైత సిద్ధాంతాన్ని అనుసరించి 100 ఆధ్యాత్మిక గ్రంథములు అలాగే 200 ప్రవచనములను ఇవ్వడం జరిగింది. ఈ ప్రవచనాలు మరియు గ్రంథములన్నీ కూడా ఆన్లైన్లో ఉచితంగా ఉంటాయి. అలాగే ఇక్కడ కుప్పం కృష్ణ అన్న దగ్గర మీకు అందుబాటులో ఉంటాయి. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ గ్రంథాలని తీసుకొని చదివి ఆధ్యాత్మిక జ్ఞానం తెలుసుకొని దేవుని కృపకు పాత్రలై శాంతిగా జీవించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ గ్రంథాల్లో ప్రతి గ్రంథంలోన శరీరం లోపల ఉన్న జ్ఞానమే చెప్పడం అనేది ప్రత్యేకత. ఏ గ్రంథం చదివినా కూడా కుల మతాలకి అతీతంగా దైవ జ్ఞానాన్ని శరీరం లోపలికే అన్వయించి శరీరం లోపల దేవుడు ఎలాంటి విధానాన్ని తయారు చేసినాడు, మనిషి సుఖ దుఃఖాలు ఎందుకు పొందుతున్నాడు, పునర్జన్మలు ఎందుకు పొందుతున్నాడు ఇలాంటి విషయాల్ని స్వామివారు శాస్త్రబద్ధంగా వివరించడం జరిగింది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ జ్ఞానాన్ని తెలుసుకొని దైవ మార్గంలో నడిచి శాంతి సమాజానికి ఏర్పడడానికి సహకరిస్తారని కోరుకుంటూ శ్రీకృష్ణ పరమాత్మకి నమస్కారం తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.